సర్వశక్తుడు నాకు చాలా దుఃఖము కలుగజేశాను కనుక నన్ను నయోమి అనక మారానుడి. చూడండి, నేను సమృద్ధి గలదాననై వెళ్ళి తిని యెహోవా నన్ను రిక్తురాలినిగా తిరిగి రాజేశాను. యెహోవా నన్ను రిక్తురాలినిగా తిరిగి రాజేశాను. నేను ఎట్లా వచ్చానంటే ఎంటీగా వచ్చాను, ఖాళీగా వచ్చాను. నేను రిక్తురాలను, నేను ఖాళీగా వచ్చాను, ఎంటీగా వచ్చాను. నీవు వట్టి చేతులతో నీ అత్త ఇంటికి వెళ్ళవద్దు. నీవు ఎంటీ హ్యాండ్స్ తోటి, నువ్వు రిక్త చేతులతో, నీ రిక్త హస్తాలతో నువ్వు వెళ్ళకూడదు. నేను రిక్తురాలని అనుకుంటూ ఉన్నటువంటి నయోమికి గమనించాల్సింది ఏంటంటే, రిక్తురాలను కాను, ఏదో నేను నింపబడుతూ ఉన్నాను, ఆహారం నాకు లేదు అంటే ఇదిగో ఇక్కడ ఆహారం ఇవ్వబడుతుంది, సమృద్ధి. నేను ఇక ఏమాత్రము రిక్తమైనటువంటి హస్తాలతో లేను, ఆహారపు సమృద్ధి చేత ఈమె నింపబడుతున్నది. దేవుడు మరలా నన్ను నింపుతాడు అనడానికి ఇది సూచన. దేవుడు ఆహారము చేత నన్ను ఆ సమృద్ధి చేత నింపుతున్న దేవుడు, నా కుటుంబము ఎంటీగా ఉంది, భర్త చనిపోయాడు, పిల్లలు చనిపోయారు, నెక్స్ట్ జనరేషన్ లేదు, కానీ దేవుడు నెక్స్ట్ జనరేషన్ని ఇవ్వబోతూ ఉన్నాడు, నా కుటుంబాన్ని కూడా నింపబోతున్నాడు. ఇది అడ్వాన్స్డ్ పేమెంట్. దేవుడు ఇప్పుడు నా చే నాకు ఆహారాన్ని నింపి త్వరలో సంతానము ద్వారా నా స్వాస్థ్యాన్ని రిడీమ్ చేస్తాడు, విమోచిస్తాడు అనడానికి, ఆ వాగ్దానానికి ఆయన నన్ను పూర్తిగా నింపుతాడు అనడానికి ఇది సంచకరువు. ఆరు కొలల యవలు సంచకరువుగా ఆమె అందుకుంటా ఉంది. ఇంకో మాటలో చెప్పాలంటే దేవుడు నువ్వు ఏమాత్రము ఎంటీ కాదు. బోయజు ఆమెకి సందేశాన్ని ఇస్తున్నాడు. అట్లాగే ఈ సంచకరువు అనేది మనకు నేర్పించేది ఏదో గొప్ప వాగ్దానము నెరవేర్చబడబోతుంది.